శ్రీ గురుభ్యో నమః. జగద్గురు శ్రీ ఆది శంకరాచార్యుల జయంతి శుభాకాంక్షలు. స్వామివారి జయంతి సందర్భంగా ఈరోజు స్వామివారి జీవితంలో జరిగిన కొన్ని విశేషాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వారు భారతదేశమంతా పాదయాత్ర చేసి ధర్మాన్ని బోధించిన గొప్ప గురువు శంకరాచార్యుల వారు కేరళ రాష్ట్రంలోని పూర్ణానదీ తీరంలో కాలటి అనే గ్రామంలో జన్మించారు. కాలక్రమేణా కాలటి కాస్త కాలడి అయింది. అయితే స్వామివారు బ్రాహ్మణ కుటుంబంలో క్రీస్తు శకం ఏడు వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరంలో వైశాఖ శుద్ధ పంచమి నాడు పునర్వసు నక్షత్రంలో స్వామివారు జన్మించారు. ఆయన ఎప్పుడు జన్మించారన్న విషయంపై కొన్ని భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. చాలామంది స్వామివారు క్రీస్తు శకం ఏడు వందల ఎనభై ఎనిమిది నుంచి ఎనిమిది వందల ఇరవై మధ్యలో జన్మించారని కొందరి అభిప్రాయం. స్వామివారి తల్లిదండ్రుల పేర్లు ఆర్యాంబ, తండ్రి గారు శివగురువు. స్వామివారి తండ్రి గారు మహాపండితులు. వారి శివభక్తి మూలంగా ఆ దంపతులకి శివాంశతో శ్రీ శంకర భగవత్పాదులు జన్మించారు. అందువలన శివగురువు ఆయనకు శంకరుడని పేరు పెట్టారు. అయితే స్వామివారు మాత్రం చాలా మేధావి. చిన్నతనం నుంచే ఆయన బాల మేధావిగా ప్రసిద్ధి చెందారు. స్వామివారి మూడవ ఏటనే తండ్రి గారు స్వర్గస్థులయ్యారు. స్వామివారి తల్లి మూడవ ఏటనే స్వామివారికి ఉపనయనం చేయించి గురువుల వద్దకు పంపేవారు. స్వామివారు గురుకులంలో కొద్ది కాలంలోనే వేదాలు, కావ్యాలు అధ్యయనం చేసేవారు. స్వామివారు గురుకులంలో ఉన్నప్పుడే ఒకరోజు భిక్షకు వెళ్ళి ఒక పేద బ్రాహ్మణ స్త్రీ ఇంటి ముందు నిలబడ్డారు. అయితే వారి ఇంటిలో ఏమీ లేదు, ఉసిరికాయ మాత్రమే ఉంటే ఆమె చాలా బిడియంతో స్వామివారికి భిక్షగా ఇచ్చింది. అయితే స్వామివారు పేదరికాన్ని చూసి స్వామివారు మొదటిసారి కనకధార స్తోత్రాన్ని చెప్పారు. తర్వాత ఇంట్లో దారిద్ర్యం పోయి ధనం వచ్చింది. స్వామివారు చేసిన మొదటి అద్భుతం. అలాగే ఒకసారి స్వామివారు తన తల్లి రోజు నదిలో స్నానం చేసి రావడానికి ఇబ్బందిగా ఉంటే ఒకసారి స్వామివారు నది దేవతను ప్రార్థించారు. అయితే మరుసటి రోజు ఆ నది నుండి వారి ఇంటి ముందు ఒక ప్రవహించిందంట. ఇది ఆయన చేసిన రెండవ అద్భుతం. అంటే నది వచ్చి వారి ఇంటి ముందు ఒక పాయగా వచ్చింది. ఇది స్వామివారు చేసిన రెండవ అద్భుతం. కాలక్రమేణా స్వామివారి గురించి అందరికీ తెలిసింది. అయితే ఒకసారి కేరళ రాష్ట్రంలో ఒక పండితుడు స్వామివారిని ఏనుగు మీద గౌరవంగా తీసుకురమ్మని స్వామివారి దగ్గరికి ఆ రాజు మంత్రుల్ని పంపుతారు. కానీ స్వామివారు ఇలాంటి సత్కారాలు స్వీకరించకూడదని స్వామివారు తిరస్కరిస్తారు. అయితే ఇది స్వామివారి వైరాగ్యానికి ఈ సంఘటన ఒక నిదర్శనంగా మనం చెప్పవచ్చు.
కాలక్రమేణా స్వామివారు మన హిందూ మతం గురించి బోధించడానికి, అలాగే ధర్మాన్ని సన్మార్గాన్ని ప్రజలకి చెప్పడానికి స్వామివారు సన్యసించాలనుకుంటారు. అయితే స్వామివారి తల్లి మాత్రం ఒక్కగానొక్క కొడుకు ఇలా దేశంలో సన్యసించడానికి స్వామివారి తల్లి అంగీకరించరు. ఒక రోజున స్వామివారు తల్లితో నదీ స్నానానికి వెళ్తారు. అక్కడ స్వామివారిని ఒక మొసలి పట్టుకొని నీటిలోకి ఈడ్చుకుపోవడానికి ప్రయత్నిస్తుంది. అయితే స్వామివారి తల్లి కంగారు పడతారు. అప్పుడు స్వామివారు, అమ్మ అమ్మ నాకు అల్పాయుష్ ఉందని జ్యోతిష్కులు ఇంతకుముందు చెప్పారు కదా, ఈ మొసలి ఏమో నన్ను నదిలోకి లాగేస్తుంది, నేను సన్యసించడానికి నువ్వు ఒప్పుకుంటేనే ఈ మొసలి నన్ను విడిచిపెడుతుందనిపిస్తుంది అని చెప్తారు. నేను దేశమంతా సన్యసించిన తర్వాత అది నాకు మరొక జన్మ అవుతుంది, అప్పుడు కొంతకాలం జీవిస్తాను అని స్వామివారు తల్లితో చెప్తారు. అయితే స్వామివారి తల్లికి ఇష్టం లేకపోయినా స్వామివారి మాట కాదనలేక ఒప్పుకుంటుంది. అలా స్వామివారు బయటకు వచ్చి సన్యసించారు. అయితే స్వామివారి తల్లికి మాత్రం తన తల్లి కోరుకున్నప్పుడు స్వామివారు దర్శనమిస్తానని చెప్పి తల్లికి పాదాభివందనం చేసి అక్కడి నుంచి స్వామివారు సన్యసించారు. స్వామివారు అక్కడి నుంచి కాషాయం ధరించి చేతిలో దండం పుచ్చుకుని అనేక పుణ్యక్షేత్రాలను దర్శిస్తూ నర్మదా నది తీరం వచ్చేసరికి అక్కడ గోవిందపాదుల ఆశ్రమానికి చేరుకుంటారు. గోవిందపాదులు గౌడపాదుల వారి శిష్యుడు. ఆయన ఒక చిన్న గుహలో ఉండేవారు. స్వామివారు ఆ గుహ చుట్టూ మూడుసార్లు ప్రదక్షిణం చేసి గు గుహకు ఇవతల నిలబడ్డారు. నీవెవరని గుహ లోపల నుండి గోవింద భగవత్పాదులు వారు అడిగితే, అయ్యా నేను పంచభూతాలలో ఏ ఒక్కరిని కానీ వాటిలోని గుణాలను కానీ కాదు అని స్వామివారు చెప్పారు. జ్ఞానేంద్రియాలను కానీ మనస్సును కాదు, కేవలం ఆనంద స్వరూపుణ్ణి అని స్వామివారు చెప్పారు. వారి అద్వైత జ్ఞానానికి సంతోషించి గోవింద భగవత్పాదులు స్వామివారిని తన శిష్యుడిగా చేర్చుకున్నారు. స్వామివారు ఆయన దగ్గర శంకరుడు బ్రహ్మసూత్ర భాష్యం అభ్యసించారు. కాలక్రమేణా స్వామివారు ఉండే ఆశ్రమంలో ఒకరోజు నర్మదా నదికి వరదలు వచ్చి చుట్టుపక్కల గ్రామాలను కూడా ముంచుతూ ఉంటే స్వామివారు వెంటనే జలాకర్షణ మంత్రాన్ని పఠిస్తూ ఆ నదిలో ఉన్న జలాన్నంతా స్వామివారు తన కమండలంలోకి చేరిపోయేలా చేశారంట. ఒకసారి వ్యాసుల వారు తమ బ్రహ్మసూత్రాలకు నర్మదా నది వరదలను ఆపగలవాడే భాష్యం రాయగలరని అంటారు.
అది విన్న గోవిందపాదులు స్వామివారిని కాశీకి వెళ్ళమని, అక్కడ బ్రహ్మసూత్ర భాష్యాన్ని వ్రాయమని చెప్తారు. స్వామివారు కాశీలో కొంతకాలం ఉంటారు. ఆ రోజులలో కాశీకి భారతదేశం నలుమూలల నుంచి ఎందరో పండితులు వచ్చి శాస్త్ర విషయాల మీద చర్చించేవారు. అలా కాశీలో చోళ దేశానికి చెందిన విష్ణు శర్మ అనే బ్రాహ్మణుడు స్వామివారికి శిష్యుడయ్యాడు. తర్వాత కాలంలో అతనే పద్మపాదులని ప్రసిద్ధి చెందారు. అయితే కాశీలో ఉన్న ప్రజలు స్వామివారి తేజస్సును చూసి స్వామివారికి అందరూ ఆకర్షితులవుతారు. ఒకరోజు స్వామివారు గంగా నదిలో స్నానం చేసి వస్తుండగా ఒక ఆయన నాలుగు కుక్కలను పట్టుకుని దారికడ్డంగా వస్తున్నారు. స్వామివారు అతన్ని పక్కకి తప్పుకో అంటే దానికి, అయ్యా నన్నే తప్పుకోమంటున్నారు అంటే నా దేహాన్ని తప్పుకోమంటున్నారా లేక నా ఆత్మనా అని అడిగారు. వెంటనే స్వామివారు సాధించే అద్వైతం ఆచరణలో పెట్టాలనే సత్యాన్ని గ్రహించి స్వామివారు మనీషా పంచకమనే ఐదు శ్లోకాలను చెప్పారు. వెంటనే కుక్కను తీసుకువచ్చిన ఆయన మాయమైపోతారు. అయితే అతని స్థానంలో విశ్వేశ్వరుడు ప్రత్యక్షమై స్వామివారిని ఆశీర్వదించి అక్కడి నుంచి పరమేశ్వరుడు అంతర్ధానం అవుతారు. ఆ రోజులలోనే స్వామివారు భజగోవింద శ్లోకాలను కూడా చెప్పేవారు. అప్పట్లో కాపలాదారులుగా ఉండేవారు నరబలి వంటివి చేస్తూ ఉండేవారు. అయితే స్వామివారు ధ్యాన సమాధిలో ఉండగా స్వామివారిని ఒక కాపలాదారుడు బలి ఇవ్వడానికి ప్రయత్నించాడు. అప్పుడు స్వామివారి శిష్యుడైన పద్మపాదులు ఆ కాపలాదారుడి వక్షస్థలాన్ని చీల్చి స్వామివారిని కాపాడారు. తర్వాత ఆయన గోకర్ణంలో పరమేశ్వరుణ్ణి సేవించి ఇక్కడ మూకాంబిక అమ్మవారి ఆలయాన్ని చేరుకొని ఆకరుడనే వ్యక్తిని కలిశారు. ఆయనకి ఒక పిల్లవాడు ఉండేవాడు. అయితే ఆయన మూగవాడు, చాలా వింతగా ప్రవర్తించేవాడు. ఈ సమస్యతో తండ్రి దీనుడై ఉండగా స్వామివారు చూసి ఆయనకి ఆత్మజ్ఞానం ఉందని అందుచేత అలా ప్రవర్తిస్తున్నాడని గ్రహించి అతన్ని ఉద్ధరించి స్వామివారు తన శిష్యునిగా చేర్చుకున్నారు. ఆయన పేరు హస్తామలకుడు. కాలం గడుస్తుండగా స్వామివారు శృంగేరి చేరుకుంటారు. అయితే ఒకరోజు అక్కడ ఒక కప్ప ప్రసవించబోతుంటే ఒక త్రాచుపాము పడగ విప్పి రక్షణ కల్పిస్తుంది. ఈ అపూర్వ సంఘటనను చూసి స్వామివారు ఆ స్థల మహాత్మాన్ని గుర్తించుకుని అక్కడ శారదా పీఠాన్ని స్థాపించారు. అక్కడే కాలనాథుడనే యువకుడు స్వామివారికి శిష్యులై స్వామివారికి ఏం కావాలో ఆలోచించి ఎల్లప్పుడూ సేవిస్తూ ఉండేవాడు. ఒకరోజు ఈ శిష్యుడిని చూసి మిగతా శిష్యులు అతన్ని గేలి చేస్తే అతను సంస్కృతంలో అతి కష్టమైన మార్గంలో స్వామివారిని ఆయన స్తోత్రం చేశారు. అప్పటి నుండి ఆయన తోటకాచార్యులుగా ప్రసిద్ధుడయ్యాడు. అలా స్వామివారికి నలుగురు ప్రధాన శిష్యులు ఉండేవారు. కాలక్రమేణా స్వామివారు అనేక దేవాలయాల్ని సందర్శించేవారు. కైలాసం నుండి స్ఫటికలింగాలను సేకరించి చిదంబరంలో మోక్షలింగం, కేదారంలో ముక్తిలింగం, నేపాల్లో నీలకంఠంలో వరలింగం, కంచిలో యోగలింగం, శృంగేరిలో భోగలింగాలను స్వామివారు ఏర్పరిచారు. అలాగే స్వామివారు అనేక శక్తి స్థలాలను కూడా సందర్శించేవారు. స్వామివారు తిరుపతి, శ్రీశైలాన్ని సందర్శించి అక్కడ మూర్తులను సేవించేవారు. స్వామివారు దివ్యక్షేత్రాలలో వారు ఉన్న సందర్భాలలో స్వామివారు భజగోవిందం, అన్నపూర్ణాష్టకం, మహిషాసుర మర్దిని స్తోత్రం మొదలైన అనేక స్తోత్రాలను స్వామివారు రచించారు. అయితే స్వామివారు శ్రీశైలంలో నెలలు ఉండి తపస్సు చేశారని, అప్పుడే అక్కడ సౌందర్యలహరిని రచించారని స్వామివారి చరిత్ర ద్వారా తెలుస్తుంది. అలా కాలం గడుస్తుండగా శృంగేరిలో ఉన్నప్పుడు స్వామివారికి తన తల్లి ఆరోగ్యం క్షీణించిందని దివ్య దృష్టితో ఆ విషయాన్ని తెలుసుకుని స్వామివారు వెంటనే స్వగ్రామం చేరుకుంటారు. అయితే స్వామివారు తన తల్లికి అనేక ఆధ్యాత్మిక విషయాలను బోధిస్తారు. అలా కొద్ది కాలంలోనే స్వామివారి తల్లి మరణిస్తారు. కానీ గ్రామస్తులు సహకరించకపోవడంతో స్వామివారు యోగాగ్నితో తన తల్లి దహన సంస్కారాలు ఇంటి వెనుకనే నిర్వహించారు. అలా తిరిగి స్వామివారు శృంగేరి చేరుకున్నారు. శృంగేరిలో మఠానికి సురేశ్వరాచార్యులను పీఠాధిపతిని స్వామివారు చేశారు. అలాగే ద్వారకాలో మఠాన్ని స్థాపించి దానికి హస్తామలకుణ్ణి పీఠాధిపతిని చేశారు. అలాగే బదరీకి సమీపంలోని జోషిమఠ్లో జ్యోతిర్మఠాన్ని స్థాపించి తోటకాచార్యులు అనే శిష్యులని స్వామివారు పీఠాధిపతిని చేశారు. పూరిలో గోవర్ధన మఠాన్ని స్థాపించి పద్మపాదుణ్ణి పీఠాధిపతిని చేశారు. ఇలా దేశంలో అన్ని మఠాలను స్థాపించి దేశ సమైక్యతను స్వామివారు విజయంగా సాధించారు. చివరగా స్వామివారు కాశ్మీర్ వెళ్ళి అక్కడ ప్రసిద్ధ పండితుడు అభినవగుప్తుణ్ణి వాదంలో ఓడించారు. అంతకు పూర్వం ఏ పండితునికి సాధ్యం కాని సర్వజ్ఞ పీఠాన్ని దక్షిణ ద్వారం ద్వారా ప్రవేశించి స్వామివారు అధిరోహించారు. స్వామివారు బద్రీనాథ్లో బద్రీనాథుడిని, కేదారేశ్వరంలో కేదారనాథుడిని కొంతకాలం సేవించుకొని కైలాసం చేరి తన ముప్పై రెండవ ఏట బ్రహ్మైక్యం చెందారు.